పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం నివాసంలో మహిళా గ్రూప్ సంఘం సీఏ పద్మ, అంగన్వాడీ టీచర్ రూప మరియు వారి సభ్యులతో సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం దంపతులకు ముప్పై మూడవ వార్షికోత్సవాలు జరుపుతూ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ మా ముప్పై మూడవ పెళ్లి రోజు వార్షికోత్సవం జరుపుతూ శుభాకాంక్షలు తెలిపినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం సీఏ పద్మ, అంగన్వాడీ టీచర్ రూప, సునీత, సురేఖ, సంతోషి, ఆశా వర్కర్లు శ్రీలత, లక్ష్మి, మహిళా గ్రూప్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇస్లాపురం డ్వాక్రా గ్రూప్ మహిళలందరూ కూడా మా యొక్క ముప్పై మూడవ పెళ్లి రోజు వార్షికోత్సవాలు అంటే పెళ్లి రోజు వార్షికోత్సవాలు మాకు ఘనంగా వీళ్ళంతా సన్మానం చేసి ఆ యొక్క పెళ్లి రోజు సందర్భంగా మరి మహిళలందరూ కూడా వచ్చి మంచి మనసుతో వారు మాకు సన్మానం చేసి వారి దీవెనలు మాకు ఇచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మీ యొక్క అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
మహిళా సంఘానికి సీఏగా పనిచేస్తున్నాను. గడ్డం శ్రీశైలం గారు ఇస్నాపూర్ ఎక్స్ రోడ్డు సర్పంచ్ గారు గత ఐదు సంవత్సరాల నుండి మన రోడ్లు కానీ, టెంపుల్స్ కానీ, స్కూల్స్ కానీ, అంగన్వాడీ కానీ, ఆరోగ్య కేంద్రాలు కానీ ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంచి చాలా బాగా చేశారు. మళ్ళీ ప్రతి ఒక్క మహిళకు తన సొంత ఇంట్లో ఏ కష్టం వచ్చినా నేనున్నానని దేవుళ్ళలాగా.
పాఠశాల అభివృద్ధి కానీ, గుడులు కానీ ఇవన్నీ కట్టించి తన ఆధ్వర్యంలో ఇవన్నీ ఘనంగా మాకు మా కృష్ణాపూర్ గ్రామం అనేది చాలా అభివృద్ధి జరిగింది. ఇంకా ఇక మీదట కూడా మాకు అదే అభివృద్ధి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ముందు దేవుని దీవెనలు వాళ్ళకి ఎల్లకాలం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.